జీవిత ఖైదీకి పెరోల్ మంజూరు చేసింది ఎవరు? జైలు సూపరింటెండెంట్ వద్దని చెప్పినా పెరోల్ మంజూరు చేశారా? రొమాంటిక్ క్రిమినల్ వెనుకున్న ఆ క్రేజీ లేడీ ఎవరు? నిడిగుంట అరుణ శ్రీకాంత్ది ప్రస్తుతం సోషల్ మీడియాని ఎంటర్టైన్ చేస్తున్న వీడియో. అరుణ ఓ సామాన్య పేద కుటుంబంలో పుట్టి బొటిక్ నడుపుతుంది. వైసీపీ హయాంలో పార్టీలో చేరి దిశ యాప్ లాంచ్ చేసినప్పుడు దాని ప్రచారకర్తగా పోలీసులతో పరిచయాలు పెంచుకొని పోలీసుల యొక్క పర్సనల్ విషయాలను బయటపెట్టి డబ్బులు ఇవ్వకపోతే మీ గుట్టు రట్టు చేస్తానంటూ ఎస్ఐ సిఐలను సైతం బెదిరించేది. గంజాయి వ్యాపారం కూడా చేసేదంటూ ఈమెపై ఆరోపణలు కూడా ఉన్నాయి. అప్పట్లో రౌడీ షీట్ ఓపెన్ చేయాలని పోలీసులు చూసినా ఆమె పలుకుబడి ఉపయోగించి దాని నుంచి కూడా తప్పించుకుంది. గతంలో ఓ ఎస్పీతో గోవాలో హల్చల్ చేసినట్టుగా కూడా వీడియోస్ బయటకు వచ్చాయి. ఈమె ఎంతలా ఎదిగిందంటే నెల్లూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో కూర్చొని తన కార్యక్రమాలన్నీ నిర్వహించుకునేది. ఆ పలుకుబడితోనే ఎమ్మెల్యేగా పోటీ చేసే రేంజ్కి ఎదిగింది. ఇలాంటి పనులు వద్దని చెప్పే భర్త ఓ యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి అరుణకు అడ్డు చెప్పేదెవరు? రౌడీలతో పరిచయాలు పెంచుకొని సెటిల్మెంట్లు దందాలు చేసే స్థాయికి ఎదిగింది. ఇప్పుడు శ్రీకాంత్ అనే ఒక రౌడీ షీటర్ని తన పలుకుబడి ఉపయోగించి ఫెరోల్ మీద బయటకు తీసుకొచ్చింది. తిరుపతి జిల్లా గూడూరుకి చెందిన శ్రీకాంత్ ఓ హత్య కేసులో 2010 నుంచి నెల్లూరు జైల్లో ఉన్నారు. తనకి కోర్టు జీవిత ఖైదు విధించింది. తను ఫెరోల్కి ఎన్నిసార్లు అప్లై చేసుకున్నా రిజెక్ట్ అయ్యేది. కానీ ఈసారి అరుణ సహాయంతో యాక్సెప్ట్ అయింది. ఇంకేముంది, ఫెరోల్ మీద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్న శ్రీకాంత్ని అరుణ రోజు కలవడం స్టార్ట్ చేసింది. హాస్పిటల్లోనే రొమాన్స్ స్టార్ట్ చేశారు. రీసెంట్గా హాస్పిటల్లో వారిద్దరూ రొమాన్స్ చేస్తున్న వీడియోస్ బయటకు వచ్చి నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఇన్నిసార్లు రిజెక్ట్ అయిన ఫెరోల్ ఇప్పుడెలా యాక్సెప్ట్ చేశారని చెప్పి అధికారులు లోతుగా విశ్లేషణ చేస్తున్నారు. జైలు సూపరింటెండెంట్ అలాగే జిల్లా ఎస్పీ ఫెరోల్ ఇవ్వనని చెప్పినా వెనుక ఉండి ఫెరోల్ ఇప్పించిన ఆ వ్యక్తులిద్దరూ ఎవరు? ప్రజాప్రతినిధులేనట. అయితే వారు ఎవరనే దాని మీద ఆరా తీస్తున్నారు అధికారులు. వైసీపీ మాజీ మంత్రి కొడుకు సపోర్ట్ కూడా ఉన్నట్టు నిఘా వర్గాల సమాచారం. మరొక వార్త ఏంటంటే కూటమి నేతల సపోర్టుతోనే శ్రీకాంత్ బయటికి వచ్చాడట. గత ప్రభుత్వ హయాంలో ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగా అరాచకాలు సృష్టించిన శ్రీకాంత్ కూటమి నేతల అండతో బయటికి రావడం ఏమిటో ఆశ్చర్యంగా ఉంది. జైల్లో ఉండి కూడా అనేక సెటిల్మెంట్లు శ్రీకాంత్ చేసినట్టుగా తెలుస్తోంది. 60కి పైగా సెటిల్మెంట్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. గతంలో వైసీపీకి చెందిన ఇద్దరు నాయకులు శ్రీకాంత్ను ఉపయోగించుకొని రాజకీయంగా ఎదిగారు. అయితే శ్రీకాంత్ జైలుకు వెళ్ళిన తర్వాత వైసీపీకి చెందిన నేతలు శ్రీకాంత్ని మాట్లాడించే క్రమంలో నిడిగుంట అరుణకి శ్రీకాంత్కి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతోనే అరుణ కూడా సెటిల్మెంట్లు దందాలు చేసేది. అయితే ఇందాక మనం మాట్లాడుకున్న ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఈయన అరుణ ట్రాప్లో పడ్డారు. ఆ తర్వాత అరుణ నిదానంగా ఎస్పీ ఆడవాళ్లతో ఉన్న వీడియోలు, తన పర్సనల్ ఫొటోస్ తన దగ్గర పెట్టుకొని ఎస్పీని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. అలా పోలీసు యంత్రాంగాన్ని కంట్రోల్ చేసేది. తన పర్సనల్ విషయాలు ఎక్కడ బయటపడతాయో అన్న భయంతో అప్పటి ఎస్పీ ఆమె ఏది చెబితే అది చేయడం మొదలుపెట్టాడు. అలా జిల్లా పోలీసు యంత్రాంగాన్ని శాసించేది అరుణ. అలా ఎదిగిన అరుణ శ్రీకాంత్ పరిచయంతో ప్రేమలో పడింది. ఇప్పుడు మేము పెళ్లి చేసుకుంటాం, దువ్వాడ శ్రీనివాస్ మాధురి కంటే మేమేమన్నా పెద్ద తప్పు చేశామా, మమ్మల్ని వదిలేయండి, మేము వేరే చోటకు వెళ్ళిపోయి బ్రతుకుతామంటూ వీడియోస్ చేస్తుంది. అలా శ్రీకాంత్ మీద ప్రేమతో తన పలుకుబడిని ఉపయోగించి బయటికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు శ్రీకాంత్ని బయటికి తీసుకురావడానికి వెనకున్నటువంటి ఆ ప్రజాప్రతినిధులు ఎవరు ఎవరు అనే దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది.